మెగాస్టార్ చిరంజీవి, నటసింహం balakrishna ఇద్దరూ కొన్ని దశాబ్దాలుగా తెలుగు సినీ పరిశ్రమలో అగ్ర కథానాయకులుగా కొనసాగుతున్నారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో మల్టీస్టారర్ చిత్రం తీయాలని చాలామంది దర్శకులు ప్రయత్నించారు. కానీ అనుకోని కారణాల వల్ల కుదరలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో విడుదలైన చిత్రాలను పరిశీలిస్తే ఫలానా హీరోలు చేస్తే బాగుండేది అని ప్రేక్షకులు అనుకుంటారు. రచయిత, దర్శకులు మాత్రం సినిమా తీయటానికి ముందే ఆ కథలో ఎవరైతే బాగుంటారో ముందే పరిశీలించుకొని ఆయా హీరోల వద్దకు వెళతారు. కానీ కథలు నచ్చగా కాల్షీట్లు ఖాళీ లేక అవి పట్టాలెక్కదు. ఇదిలా ఉండగా ఇప్పటి వరకు ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యామిలీకి కూడా చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. వీళ్లు చాలా సంవత్సరాల నుంచి ఇండస్ట్రీకి ఎనలేని సేవలందిస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక balakrishna, చిరంజీవి లాంటి స్టార్ హీరోలు ఎప్పటికప్పుడు వాళ్ల స్టామినాను చూపిస్తూ ముందుకు దూసుకువెళ్లటమే కాకుండా వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను కూడా క్రియేట్ చేసుకున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే బాలయ్య బాబు చిరంజీవి కాంబినేషన్లో ఒక మల్టీస్టారర్ సినిమా చేయటానికి చాలామంది దర్శక నిర్మాతలు అప్పట్లో ఆసక్తి చూపించారు. కానీ ఆ కాంబినేషన్ అనేది వర్కౌట్ అవ్వలేదు. ఈ రెండు ఫ్యామిలీల నుంచి ఇటీవల మల్టీస్టారర్ మూవీగా RRR cinema అయితే వచ్చింది. కానీ ఒకప్పుడు బాలయ్య బాబు చిరంజీవి కాంబినేషన్లో కూడా మల్టీస్టారర్ సినిమా రావాల్సిందే. కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఇదిలా ఉండగా బి గోపాల్, రాఘవేంద్రరావు, కోదండరామిరెడ్డి లాంటి దర్శకులు చిరంజీవి balakrishnaతో మల్టీస్టారర్ తీయాలని ప్రయత్నించారు. కానీ అవి ఏవీ పట్టాలెక్కలేదు. కథల స్థాయిలోనే ఆగిపోయాయి. ప్రస్తుతమున్న పరిస్థితిని చూస్తే వరుసగా హిట్లు సాధించుకుంటూ balakrishna దూసుకుపోతున్నారు. చిరంజీవి విశ్వంభర చేస్తున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో దాదాపుగా మల్టీస్టారర్ అనేది రాకపోవచ్చని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.